వాళ్ళు ఇచ్చినా మిమ్మల్ని కాదనకుండా ఏంటంటే రెండు రాష్ట్రాలకు కలిసిందాం రెండు రాష్ట్రాలకు కలిసిన్నప్పుడు కూడా అక్కడ మీరు బాధపడతారు అందుకని నేను ఫార్టీ త్రీ పర్సెంట్ బిఆర్ఎస్ ఇవ్వడమే కాకుండా అన్ని విషయాల్లో మీ రంగన్వాడి కానీ లేకపోతే ఇంటికి పంపిద్దాం మీ డిమాండ్స్ అన్ని కూడా సానుకూలంగా పరిశీలించి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ మీరు చేసే ఆందోళన పట్ల నా ప్రగాఢ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆడబిడ్డలంతా పోటీ ఎక్కారు కానీ ముఖ్యమంత్రికి మాత్రం కనికలు లేదు వరదలు కట్టుకుని తిరిగే పరిస్థితిలో ఉన్నాడు నిన్న మొన్న మీరు చూస్తున్న మీ ఆవేదన ఒకరైతే చనిపోయారు ఒక అంగన్వాడీ ఒకరు చనిపోయారు ఇప్పుడు కూడా చూస్తా ఉంటే ఒక దగ్గర సమస్యలు పడిపోయాయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు ఇలాంటి చాలా జరుగుతున్నాయి చాలా బాధ ఆవేదన దీన్ని ప్రభుత్వం తీరుని గట్టిగా ఖండిస్తున్నా మనస్ఫూర్తిగా దీన్ని సహకరిస్తున్నా నీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి కోరికలన్నీ నా మనసులో ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి తప్పకుండా మన ప్రభుత్వ ఎలక్షన్ మేనిఫెస్టోతా పెట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ ఆమె ఇస్తుంది

దయచేసి మీరైనా పరిశీలించి ఇక్కడ లోకల్ గా చాలా సమస్యలు ఉన్నాయి మా సమస్యలన్నీ పరిష్కరిస్తామని పరిష్కారం మీరు పరిష్కారం చేస్తారని ఆశిస్తూ మీకు ఎన్నిక పత్రం ఇచ్చాము సార్ చాలా ఉన్నాయి చాలా చాలా చోట్ల సార్ అసలు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా పీడి గారి దృష్టికి గారి దృష్టికి తీసుకెళ్ళినా మా సమస్యలు పరిష్కరించట్లేదు మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఇప్పుడున్న అధికారి అసలు సార్ ఒక సీనియర్ అసిస్టెంట్ ఒక క్లర్క్ తప్పించి

నేను ఏం భయపడకం లేదు మీ యూనిటీ ఉంటే మీకు అదే శ్రీరామ ఇలాంటి ఆఫీసర్లు ఒకరికి గుర్తుపెట్టుకోవాల్సింది ప్రభుత్వం ఏం చెప్పారు చేయాలని చెప్పి మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు ఈ బెదిరించి భయప్రాంతులు చేసి తద్వారా మిమ్మల్ని అణచివేయాలనుకుంటున్నారు మీరు చేసే న్యాయం ప్రజాస్వామ్యంలో పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము శాస్త్రం కాదు ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి ప్రభుత్వాలు ప్రజలకు ఒక ట్రస్టీగా ఉండాలి ఈరోజు మీరున్నారు మీ సమస్యలు ఉన్నాయి మీరు గొంతు కోరికలు కోరితే చెప్పి డిస్కస్ చేసి న్యాయపరమైన కోరికలు తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది బాధ్యత మంచి బెదిరిస్తానంటే కుదరదు అందుకే చెప్తున్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఉంది ఎప్పుడు కూడా నేను ఎవరిని బెదిరించాను అది మంచిది కూడా కాదు కొంతవరకే బెదిరిస్తే జరుగుతుంది తిరుగుబాటు చేసి వీళ్ళు పారిపోతారు మీరు అందరూ అనుకుంటే ఒక ఆఫీసర్ ఒక లెక్క ఏం లెక్క లేదు ఆరు కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రభుత్వం చెప్తే అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు ఒకవేళ అలాంటి దరిత నేను తప్పకుండా మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలే అది నా నియోజకవర్గం ఇది మిమ్మల్ని ఎవరిని తీసేసినా మళ్ళీ రియల్ ఎస్టేట్ చేసే బయట మళ్ళా అవన్నీ కూడా డిసిప్లి దాని గురించి బాధలే ఎందుకంటే మీరు అన్యాయం చేసి సహకరించాలి అది వేరే విషయం కానీ మీరు చేసేది న్యాయం అనేది నా ప్రగాఢ విశ్వాసం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి మీరు ఏం ఆదాయం ప్రక్కలేదు మీరు గట్టిగా ఉండండి నేను చూసుకుంటాను నేను ధైర్యంగా ఉండు ఏం కాదు వచ్చాను చెప్పుకో ధైర్యంగా ఉండి ఏం కాదు నేను చూసుకుంటాను నేను అన్ని న్యాయంగా మీకు ఏమి చేయాలో మీతో మాట్లాడి నేను అన్ని పరిష్కారం చేస్తాను నేను ఆలోచిస్తున్నా కదా ఓకే అమ్మా